మండల వైస్ ఎంపీపీ పదవికి, ఎంపీటీసీకి, పార్టీసభ్యత్వానికి రాజీనామా-టి. రమణీ కుమారి. వైసీపీ నాయకులు టీడీపీలోకి చేరిక. మండల వైస్ ఎంపీపీ పదవికి, ఎంపీటీసీకి, పార్టీకి టి. రమణీ కుమారి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ సంక్షేమ పథకాలకు అభివృద్ధి పనులను చూసి టీడీపీ ప్రవేశ పెట్టిన సంక్షేమ పథకాలు ఆకర్షితులయ్యి వైసీపీ నాయకులు టి. రమణీ కుమారి, వైసీపీ నాయకులు మురళీనాయుడు, రాఘవేంద్ర నాయుడు, సల్వది రంగన్న, భారతం మహమ్మద్ తారా మరియు రెండు వందల వైసీపీ కుటుంబాలతో టీడీపీ పార్టీలోకి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గోనెగండ్ల మండలం విజయకేతనం ఎగరవేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల convener doctor Tirupathaiah Naidu, town president Mahel Rahim Tulla, T D P senior నాయకులు బేతాల బడేసా, అక్బర్ మరియు టీడీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
yemmiganur శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయ నాగేశ్వర సార్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైస్ ఎంపీపీ శ్రీమతి రమణ కుమారి గారు, వారి శ్రీవారు మురళీనాయుడు గారు మీ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. మరి ఎమ్మెల్యే గారు ముందుగా వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లనా. శ్రీమతి రమణ కుమారి గారు, అన్న మునుస్వామి, సలవాది గోవిందు, దయందిన వెంకటేష్, అమలి రాముడు, ఈరన్న ఈ పథకాలకు ఆకర్షితులై పెద్దలు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయ నాగేశ్వర సార్ గారు, అదేవిధంగా
వేసుకునే వాళ్ళు అన్న మీరే అర్థమైతారు మాకే వాళ్ళు ఎవరు.
కొంచెం కొంచెం మండల కమిటీ సభ్యులు, అధ్యక్షులు, సీనియర్ నాయకులు కొంచెం అందుబాటులో ఉండాలన్న. ఎమ్మెల్యే గారికి ఇరువైపులా ఉండండి ప్లీజ్.
ఇక్కడికి వచ్చినటువంటి వైసీపీ కార్యకర్తలు, మా గ్రామ ప్రజలకు, నా నన్ను నమ్మి వైసీపీ పార్టీలోనికి నా నా అభివృద్ధి చూసి ఎంపీటీసీలు గెలిపించి గెలిపించిన వాళ్లకు అందరూ నా కృతజ్ఞతలు.
సార్, ఈరోజు నేను why YSRCP taluka BCCL అధ్యక్షుడి నుండి పదవికి రాజీనామా చేస్తూ, మరియు నా భార్య వైఎస్ఆర్సీపీ నుండి గెలిచిన ఎంపీటీసీ మరియు వైస్ ఎంపీపీగా ఉన్న టి రమణి కుమారి గారు కూడా రాజీనామా చేయడం జరిగింది. ఈ కేవలం ఎవరు ఎవరు బలవంతం కానీ అటువంటిది ఏమీ లేదు. నేను పార్టీకి ఆకర్షితునై ఈ తప్పుడు వాగ్దానాలు బాగా మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని కూడా తప్పుగా ప్రచారం చేయమని చెప్తుంటే మాకు అది అది గిట్టక, నాకు సరిపోక, మంచి జరిగే ప్రభుత్వానికి తోడుండాలని నా నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే సార్ జయనాగేశ్వర రెడ్డి గారికి నా ధన్యవాదాలు సార్. Thank you sir.